అన్ని నామముల కన్నా పైనామము యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలు తెలుపుకుంటూ క్రిస్మస్ను ఆరాధించుటలో లభించే గొప్ప దీవెనలు ఈ అంశాన్ని చెప్పుకుందాం. క్రిస్మస్ను ఆరాధించుటలో గొప్ప దీవెనలు కొన్ని సత్యాలు తెలుసుకుంటూ మనం ముందుకు సాగాలంటే మరి మన స్వనీతి బలము తెలివినందు ఆధారపడకుండా ప్రభు మీద ఆధారపడినప్పుడు మన ఒక్కొక్క సమయం కూడా నిస్సహాయ స్థితిని కూడా మనం పశ్చాత్తాపడి ఒప్పుకున్నప్పుడు, ఆయన మీద ఆనుకున్నప్పుడు మనని ఆశీర్వాదముతో దీవెనతో ఆయన కనిపెట్టు అనుభవంలో నూతన అభిషేకము, నూతన శక్తి, నూతన ప్రత్యక్షత ఇస్తాడని మనం నమ్ముకుందాం. అయితే 9 విషయాల్లో మనం హ్యాపీగా ఉండటానికి కొన్ని చేయాలట. మరి కంప్లైనింగ్ అంటే మనము సణుగుడు పూర్తిగా మానేయాలి. మరి మన నమ్మకాల్ని లిమిటింగ్ బిలీఫ్స్, మన నమ్మకాల్ని మనం పరిమితం చేసుకోవాలి. ఎక్కువ గొంతుపు కోరికలు కోరకూడదు. బ్లేమింగ్ అదర్స్, ఇతరుల్ని నిందించటం, తప్పు పట్టడం తగ్గించాలి. నెగిటివ్ సెల్ఫ్ టాక్, మనమును తృణీకరించుకుని సెల్ఫ్ పిటి ఉంచుకుంటూ హీనపరుచుకోవడం తప్పు. డ్వెల్లింగ్ ఆన్ the past, గతాన్ని తలంచుకుంటూ దుఃఖపడటం చాలా తప్పు. రెసిస్టెన్స్ టు చేంజ్, మనము మార్పుకి సిద్ధంగా ఉండాలి. The need to impress others, ఇతరులను ఎలా సంతోషపెట్టాలా, ఎలా మనం ఎంత గొప్ప చెప్పుకోవాలా అని తాపత్రయపడే బలహీనత నుంచి దూరం కావాలి. The need to be always be right, అంటే మనం మంచిగా చేయడానికి తప్పులు పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడాలి. The need for others approval, వాళ్ళందరూ నా మాటే వినాలి, అంగీకరించాలి అనే తపన తగ్గించుకోవాలి. ఇలా ఉంటే మనం మంచి వ్యక్తులంగా సిద్ధపడగలం. మరి మదర్ తెరీసా ఎన్నో విలువైన మాటలు పదే పదే మాట్లాడారు, పదే పదే చెప్పారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పి నాకు కొత్త కాబట్టి మళ్ళీ చెప్తున్నా. మీరు ఒకరిని చూసి చిరునవ్వు నవ్విన ప్రతిసారి అది ఒక ప్రేమ చర్య, ఒక వ్యక్తికి బహుమతి. అయితే దయగల పదాలట చిన్నవే కానీ మాట్లాడటం సులభం, కానీ వాటి ప్రతిధ్వనులు నిజంగా అంతులేనివి. మరి మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా వచ్చి ఆరాధనకు ముందు ప్రార్థిస్తూ ఉంటే పరిశుద్ధమైన సర్వశక్తుని సన్నిధి ఆరాధనలో పరవళ్ళు తొక్కుతుంది అని పాలియంచో అన్నారండి. మరి మంచి భక్తులైన. అయితే మదర్ తెరీసా మళ్ళీ ఇంకో మాట, మీరు ప్రజలను తీర్పు తీరిస్తే వారిని ప్రేమించడానికి మీకు సమయం ఉండదు. మనమందరము గొప్ప పనులు చేయలేము, కానీ మనము గొప్ప ప్రేమతో చిన్ని చిన్ని పనులు చేయొచ్చు. మరి ఇంకో మాట అన్నారు, ఆయన ఇలా అడుగుతాడు, మీ జీవితంలో మీరు ఎన్ని మంచి పనులు చేశారని తీర్పు రోజు అడిగితే మీరు చేసిన పనికి మీరు ఎంత ప్రేమ పెట్టారో అడుగుతాడు. అది ఎంత మంచి మాట అండి. మనం చేసే ఇంట్లో కూడా వంట పని అవనేయండి, మన కుటుంబాన్ని ప్రేమించడం అవనేయండి, ఎంత ప్రేమ పెడుతున్నామో, మనం చేసే ఉద్యోగంలో కూడా మరి ఇతరులు ప్రేమించడంలో కూడా ఎంత ప్రేమ పెట్టామో ఒక్కసారి ఆలోచిద్దాం.
మరట ఒకసారి మనకు రెండు రకాల మనుషులు మనం ఎదురవుతారండి. అత్యంత ఆత్మీయులు నమ్మిన వాళ్లే బొరజలేస్తారు. మనకు ఏమీ కారనుకున్న వాళ్ళే మన మీద ఎంతో అభిమానం చూపుతారు. మనం చేయని తప్పులకు కూడా కుమిలిపోయేలాగా కొందరు కత్తిపోటు మాటలు పడతారు. కానీ మన తప్పులను విస్మరించి మనం సంతోషంగా ఉండేలాగా మనకు గాయపడిన మనసుకు ఊరటనిచ్చే వాళ్ళు కొందరు ఉంటారు. మనం ఎంతో మరి మనల్ని బాధలో ఉన్నప్పుడు కర్మానికి వదిలేసి వెళ్ళిపోతారు. కానీ మనల్ని వదిలిపెట్టకుండా వెన్నంటి భుజం తట్టి ఆదరించే వాళ్ళు కొందరు ఉంటారు. ఇక అందుకనే రకరకాల మనుషుల సమ్మేళనం. తోబుట్టువులే నిజమైన ప్రేమను ఇవ్వలేని రోజుల్లో ఉన్నాం. స్వార్థపూరితమైన అనుభవాలు ఈ సమయం ఎక్కువగా లేకపోవడం వల్ల కూడా బిజీ లైఫ్లో కూడా మన ప్రేమను ఆస్వాదించలేని బలహీనతలో ఉన్నాం. ఇటువంటి సమయంలో మనం మోకరించి ప్రార్థించినప్పుడు ఆయన సన్నిధి మనల్ని ఎంతో ఆనందంతో నింపుతుంది. మనకు మరి జ్ఞానం ఇస్తుంది, వివేకం ఇస్తుంది, సంతోషం ఇస్తుంది, వెలుగుబాటు నేర్పిస్తుంది. మరి మరి మనం దారిలో ముళ్ళునైన ప్రయత్నం పయనం కూడా ఆపకూడదు. మన లక్ష్యాన్ని మనం ఎప్పుడూ మర్చిపోక గురి చూస్తూ పోవాలి. విమర్శలు ఆశీర్వాదంగా మారి అలా అవహేళన చేసిన వాళ్ళే సిగ్గుపడేలాగా నమస్కారం చేసి వెక్కిరించిన వాళ్ళే మరి మనల్ని దరికొచ్చి అభినందించే అనుభవాలు మనకు ప్రభు ఇస్తాడు. కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ ప్రభు మనల్ని తారుమారు చేసి మనల్ని ఎవరి మనస్సు నీ మీద ఆనుకుంటే ఆయన పూర్ణ శాంతి ఇస్తే మరి మరి అసత్యాలు సుసాధ్యాలు చేస్తూ మనల్ని అభినందిస్తూ ఆదరించే మనుషులుగా మనల్ని మారిపోయే పరిస్థితి కలిగిస్తారని మనం గుర్తుపెట్టుకుందాం. మరి ఈ దినాన వివిధ భక్తుల యొక్క క్రిస్మస్ కాలంలో ఉండే అనుభవాల్ని సేకరించి చూడగా ఎంత చక్కటి అనుభవాలు నేను నేర్చుకుని మీకు నేను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నానండి. ప్రభు మనకు క్రిస్మస్ కాలంలో ఇచ్చేటువంటి తలంపులు ఈ నెలంతా కూడా ఇదే తలంపులతో మనం ఉంటున్నాం. యెషయా 2లో మరి మరి ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి ప్రవచనం ఉంది. ఆ యూదా ప్రజలు ఎంతో బలహీన స్థితిలో బానిసత్వంలో ఉండే టైంలో ప్రవచించిన ప్రవచనమే అది. అది మనకి ఈనాటికి కూడా అది ఉపయోగపడుతుంది. యూదా ప్రజలు అంధకారంలో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు ఆ ప్రవచనం సరిపోయిందని ఆ రోజుల్లో వాళ్ళకి సరిపోయింది అనుకోవద్దు మనం. ఈ రోజుల్లో మనకు కూడా అదే మాట సరిపోతుంది. నేటి కాల ప్రజలకు కూడా వర్తిస్తుంది. చీకటిలో మరణ ఛాయలో కూర్చున్న వాళ్ళు, దిగులుగా బాధలో ఉండే వాళ్ళకి శాంతి సమాధానం కలుగుతుంది. మరి పాపం వల్ల మనకు రోగాలు ఎదురవుతూ ఉంటాయి. చీకట్లో ఉండే వాళ్ళు వెలుగు చూసారని ఉందండి ఆ వాక్యంలో. అయితే మరి ఇక్కడ యెషయాలో చక్కటి మాటలు చెప్పాడు. పాపము మనకి శాపాలు అన్నీ ఎదురవుతూ ఉంటాయి, దరిద్రం వస్తూ ఉంటుంది. మన మన పాపాల వల్లే మనం ఆ స్థితిని చేరుతున్నామని మనం గుర్తుంచుకోవాలి. పాపం చేసి పాపం నాకు జీతం మరణమే కదా, మనకు నలిగిపోతున్నాం. ఆయన వెలుగై ఉన్నాడు. వెలుగు ప్రత్యక్షపరచబడే అనుభవంలో చీకటి పారిపోతుంది కదా. మరి ఎప్పుడైనా కరెంటు పోయిందనుకోండి, ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. తినేది, సోఫా, మన స్టవ్, ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ పడితే చీకట్లో నడిస్తే అన్నీ మనం తొక్కేస్తాం. కానీ ఒక్కసారి వెలుగొచ్చిందంటే ఎక్కడ ఏ వస్తువు ఉందో అర్థమవుతుంది. అలాగే మన చీకట్లో ఉండే పరిస్థితుల్లో క్రీస్తు వెలుగు మనలో వస్తే మనం అన్నీ స్పష్టంగా మన బలహీనతలు, మన మంచి అనుభవాలు అన్నీ కూడా చక్కగా కనబడతాయి. మరి ఎక్కడెక్కడెక్కడ ఏది ఉందో అన్నీ కూడా మనం స్పష్టంగా చూడగలం. వెలుగు చాలా అవసరం. ఆ వెలుగే క్రీస్తు. ఆ వెలుగుగానే అవతరించాడు. అది ఎంత వేగు చుక్కగా మన క్రీస్తు మనకున్నాడు. అంతేకాదు, ఆయన పుట్టిన సమయంలో వెలుగు, ఆ గొల్లలకు వెలుగు కనిపించింది, జ్ఞానులకు ప్రకాశవంతమైన ఆయన నక్షత్రం కనిపించింది. ఆ వెలుగు మన జీవితాల్లో, మన హృదయాల్లో వెలిగే అనుభవాలు మనకు కావాలి. రోమా 5:17లో మరణం ఒక అపరాధం ద్వారా వస్తే యేసుక్రీస్తు ఒకని ద్వారా, విధేయత ద్వారా అనేకులు నీతిమంతుగా తీర్చబడటం. నిజంగా ఆయన ద్వారానే మనందరం నీతిమంతులుగా తీర్చబడిన అనుభవం ఉంది కాబట్టి మనం అది చేద్దాం. తప్పు చేసిన వారికి శిక్ష అవసరమే. అయితే పాప నియమం నుంచి దేవుడు మనకి మార్చేశాడు. రోమా 8:1-2లో క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష లేదు. ఆయన మనం రక్షించుకుంటే లోకమేం చేయలేదు, మనుషులేమి చేయలేరు, నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు అని మనం చెప్పగలం. మరి నా పాప నియమం ఉంటుందండి. మరి ఆత్మ నియమం ఉంటుంది, పాప నియమం ఉంది. మన పాప నియమం కొట్టివేసి ఆత్మ నియమం ద్వారా మనం మన ఆయన బిడ్డలుగా చేర్చబడితే వెలుగు బిడ్డలం అయిపోతాం, ఆయన హక్కుదారులం అవుతాం, నేను మరి నీతిమంతులం అయిపోతాం. మరి 1 యోహాను 3లో దేవుడు మూలంగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు, అతని బీజం నిలుస్తుంది. ఆ క్రీస్తు గుణలక్షణాలు మన బీజం అంటే ఆ విత్తనము, మన లక్షణాలు మన హృదయంలో నాటబడతాయి. ఆదము బీజము మనలో ఉంది. ప్రభులో మనము మరి సన్నిహితులు అయిన తర్వాత, ఆయన రక్షించిన తర్వాత ఆ బీజం తీసివేసి, అంటే సెల్లో మనకు చిప్ తీసేసినట్టు ఆ తీసివేసి ఆయన క్రీస్తు బీజము ఆత్మ స్వభావము మనలో విత్తుతాడు. ఆ విత్తనం మనలో ఉన్నప్పుడు మనం పాపం చేయలేము, మనకు కొత్త మనిషిగా మారిపోతాం. ఆ వేరు విత్తనము అంతా కూడా మన క్రిస్మస్ రోజు మనకు మారిపోతుంది. ఆయన వెంబడిస్తే క్రీస్తు నూతన సృష్టిగా ఇప్పటికైనా మనం మారిపోయి నూతన స్వభావంతో క్రీస్తు కొరకు సాక్షులుగా ఉండిపోతాం. క్రీస్తు రక్తము శరీరము మనము మరి ప్రభురాత్రి భోజనం అప్పుడు ఆయన భుజించి ఆయన బీజంతో మనం ప్రభు కొరకు జీవిస్తున్నాం కదా, ఆత్మ నియమంలో చేరిపోయాం. మరి భూమి ఆకర్షణ శక్తి ఒక నియమం, అది ఏ వస్తువు విసిరేసినా కిందకే వస్తుంది. ఆ పాప నియమం పోయి పరలోక సంబంధమైన బీజంతో ఆ జీవంతో ఆ నియమంలోకి మనం చేరిపోతాం. అరుణోదయ దర్శనం కలుగుతుంది. ఆ జీవ నియమంలో ఉన్నామని మనం ధైర్యం తెచ్చుకుందాం. ఆత్మ నియమం మనలో పనిచేస్తుంది. క్రీస్తు మన బాధలన్నీ భరిస్తాడు, కృపలో భరిస్తాడు. కృప మనల్ని భరించే శక్తి ఇస్తుంది. కృపలో ఐశ్వర్యం ఉంది. మన ఆత్మ సంబంధులకి కృప తోడుగా ఉంటుంది. వెలుగు ఉదయించింది మనకి. సిలువలో మన పాపము స్వీకరించి ఆయన నీతి మనకు మార్పిడి చేశారు. ఆయన ఉనికి గుర్తింపు నీపు వెలుపడి చేస్తుంది. ఆయన మరి ఈ రకమైన అనుభవంతో మరి వివిధ భక్తుల యొక్క అభిప్రాయాలను చూసుకుంటే యెషయా 9:6లో ఒక శిశువు పుట్టాడు, కుమారుడు అనుగ్రహించబడ్డాడు, ఆయన యేసుక్రీస్తు. ఆయన భుజములపై రాజ్య భారం ఉంది, అది సువార్త ప్రకటించే భారం ఆయనపై ఉంది. ఆయన జననము ఆశ్చర్యము, పవిత్ర కన్యకు పుట్టింది ఆశ్చర్యమే కదా. మానవుని మరి పుట్టడం, చనిపోవడం, మరి పుట్టినరోజు మనకి బర్త్ డేటు డెత్ డేట్ అని ఉంటుంది. కానీ క్రీస్తుకి ఏమున్నాయి? క్రీస్తు జననము, మరణము, మూడోది పునరుద్ధానం కూడా మూడున్నాయి. ఆయన బోధ కృప కలిగింది, ఆశ్చర్యకరమైంది. ఆయన అద్భుతాలు గ్రంథం చాలదు ఆయన చెప్తే. ఆలోచనకర్త ఆలోచనలు మరి మరి మొదటి సూచక్రియ చేసినప్పుడు బాణంలో నీరు నింపమన్నాడంతే మాటే ఆలోచన చెప్పాడు. వెంటనే అది అద్భుతంగా ద్రాక్షరసంగా మారింది. మరి గుడ్డివాడికి కొన్నిట్లు వెళ్ళి ఉప్పు రాసి కడుక్కోమన్నాడు, అంతే ఆజ్ఞ ఇచ్చాడు. అక్కడ చక్కగా ఆయన వెంటనే అది స్వస్థత పొందాడు. అలాగే ఆయన మాటలు మనం గమనిస్తే బైబిల్లో కోకొల్లలు, ఆయన బలాన్ని కూడా కొలవలేము. ఆయన ఆలోచనకర్త, బలవంతుడు, ఆయన బలాన్ని కొలవలేము. పొంగే సముద్రాన్ని ఆగు అంటే ఆగిపోయింది. శూన్యంలో సృష్టి చేశాడు. ఆయన నిత్యుడగు తండ్రి. మన తల్లిదండ్రులు మనకు మరణిస్తారు, కానీ మన ఈ క్రీస్తు మన నిత్యుడగు తండ్రిగా సదాకాలం మనతో ఉంటాడు. మరి నిత్యత్వంలో కూడా మనతో ఉండే దేవుడు మన క్రీస్తు మనకున్నాడు. మరి అపురూపమైన బిరుదులు గల క్రీస్తే మనకు సమాధానకర్తగా ఉన్నాడు. ఆయన ఉన్న చోట సమాధానం, ఆయన శాంతి మనకిస్తాడు. శిలువపై శత్రువుల్ని మరి సిగ్గుపరిచాడు. మరి హింస పెట్టిన వాళ్ళు మౌనంగా సహించాడు. మరి సత్యమును నిత్యత్వమును నిరూపించినటువంటి గొప్ప మరి ప్రభువుగా మనకు కనిపిస్తాడు. ఆయన ఇంత గొప్పోడు, అంత గొప్పోడు, ఈ ఖురాన్లో ఉన్నాడు, ఈ శ్లోకాల్లో ఉన్నాడు అని చెప్పి నిరూపించక్కర్లేదు. ఆయనే దైవము. ఆయన దైవత్వాన్ని ఎక్కడ ఎవరు సరికారు, ఎవ్వరు కూడా సరికారు, నిరూపించిన అవసరం లేదు. ఆయన ఉనికే గొప్పది. ఆయనే సత్యము, ఆయనే నిత్యము, ఆయనే వెలుగు, ఆయనే శాంతి, ఆయనే కాంతి. మరి కుమారుడు మనకు అనుగ్రహించబడ్డాడు. తర్వాత వారు నక్షత్రాన్ని చూసి వాళ్ళు ఏం చేశారు? శిశువుని చూశారు. అది మరేకు దండం పెట్ల, మరి శిశువుకే మరి సాగిలు పడ్డారు. మరి చక్కటి కానుకలు ఇచ్చారు కదా, బంగారం బలము సాంబ్రాణి కానుకలు ఇచ్చి మరి మరొక మార్గంలో వెళ్ళిపోయారు. ఇక్కడ చక్కటి సత్యాలు ఉన్నాయండి. సాగిలపడి పూజించారు, పెట్టెలు విప్పారు, అంటే హృదయాన్ని విప్పారు. తర్వాత ఎన్ని 1600 కిలోమీటర్లు తూర్పు నుండి వచ్చారు, ఆరాధించారు. వారి బలి అంటే వాళ్ళ త్యాగము, ఆ త్యాగం ఎంతో ఆరాధించడం, కానుకలు ఇవ్వడం, మరి బంగారము సాంబ్రాణి బోళము జ్ఞానం గల వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ బంగారాన్ని రాజుగా గ్రహించి బంగారం ఇచ్చారు సాంబ్రాణిగా. మరి మూడు తత్వాలు కూడా చూపించారు అక్కడ. మరి ధూపం వేసి యాజకుడని గుర్తించుకున్నారు. బోళములో ఆయన మరి ప్రవక్తగా గుర్తించారు. ఎందుకంటే ప్రవక్త సత్యం చెప్పి హింస పడతాడు. యెషయాని యిర్మీయాని ఎంతగా హింసించారండి. సత్యం చెప్పినందుకు చాలా చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ అనుభవాలన్నీ కూడా వాళ్ళు గ్రహించగలిగినటువంటి జ్ఞానంతో వారు అటువంటి కానుకలు ఇచ్చారు. వారు దేవుని చేత ఇక్కడ గొప్ప సత్యం ఏంటంటే, ఎవరైతే మనం ఆరాధిస్తామో ప్రభుని, అప్పుడు మనం బోధించబడతామండి. ప్రభు మనకి బోధ చేస్తాడు, మరి మనకు ఆలోచించి చెప్తాడు, ఏం చేయాలో కర్తవ్యం చెప్తాడు. వాళ్ళు కూడా బోధించబడ్డారు. అప్పుడు ఆ దేవుడు మెల్లని స్వరంతో ఆ ప్రణాళిక అంతా తెలియజేశాడు. మరి నోవాకు కూడా ఎన్ని కొలతలు ఇచ్చి కూడా ఆ ఓడ తయారు చేయడానికి సహాయం చేశాడు. ప్రత్యక్ష గుడారానికి అన్ని వివరంగా చెప్పాడు, ఏం కావాలో చెప్పుకున్నాడు. ఇతర సర్పం పెట్టండి అని వాళ్ళు బ్రతికించడానికి మోషేకు సలహా ఇచ్చాడు. ఇలాగ ఆయన ఆలోచించి చెప్పి బోధించే దేవుడు అండి. జ్ఞానులు నక్షత్రాన్ని గురించి స్టడీ చేశారు కాబట్టి ఆ జ్ఞానంతో వారు సాగిలపడి పూజించినప్పుడు అప్పుడు వినగల చెవులు, గ్రహించగల హృదయం మనకిచ్చి ఆయన బోధను విన్నప్పుడు గొప్ప కార్యాలు చూస్తామండి. సాగిలపడి మోకరించి ఆరాధించినప్పుడు, దేవునికి మన ఆత్మ, శరీరము, ప్రాణము సమర్పించినప్పుడు, అప్పుడే మనం ఆరాధన చేసినప్పుడు అప్పుడు వాళ్ళు శిష్యుని పూజించారు కాబట్టి రాజుగా, యాజకునిగా, ప్రవక్తగా క్రీస్తుని చూచి మరి ఆ సమయంలో ఆరాధించారు కాబట్టి అప్పుడు వాళ్ళు మరి గొప్ప బోధ పొంది మార్గం మార్చుకుని ఎంతో క్షేమంగా వెళ్ళారు. నిర్లక్ష్యంగా హడావిడిగా మనం ఆరాధన చేయకూడదు. అర్థవంతంగా శ్రమపడి త్యాగంతో చేసిన జ్ఞానం జ్ఞాపకం చేసుకుందాం. తూర్పు దేశపు దేవుని మరి హేరోదు దగ్గరికి అక్కడ దేవుడు అక్కడ మాట్లాడలేదు. తూర్పు దేశంలో ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే సాగిలపడి పూజించారో అప్పుడే కర్తవ్యాన్ని బోధించారు. మన జీవితాల్లో కూడా ఎక్కడ అవసరమో, ఎక్కడ సమర్పించుకుంటామో ప్రభుకి, అక్కడే మన ప్రభు మనకు ప్రత్యక్షతలు అనుగ్రహిస్తాడు, నడిపిస్తాడు, బోధిస్తాడు, రక్షిస్తాడు. మరి నీతిమంతులైన యోసేపు కూడా కల్లో బోధించి ఉండబట్ట కుటుంబం కట్టబడింది. ఎంత బాధ్యతగా మరియను బిడ్డను ఎంతగా ప్రేమించి చక్కగా సంరక్షించుకున్నాడు కదా. ఐక్యత, సమాధానము ఆయన బోధనలో ఉంటదండి. మన కుటుంబాలు కూడా ఆయన మనం సంప్రదిస్తే మన కుటుంబాల్లో శాంతి, సమాధానము, ఐక్యత లభిస్తుంది. మరి సరి చేసుకునే అనుభవాలు మనకు హెచ్చరికలో తెలుస్తాయి. ప్రమాదం తప్పించుకునే కృపనిస్తాడు ఆయన, సంరక్షించే భారత. తర్వాత జ్ఞానుల గురించి మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటే యేసును చూశాక మరొక మార్గంలో వెళ్ళారు, బోధింపబడ్డారు. సమరయ స్త్రీ కూడా మరి పాపపు కుండతో మరి ఎంతో విలాసంగా వచ్చుంటది. కానీ అక్కడ పాప కుండని ఆయన మాటలు వినగానే, ఆయన బోధ వినగానే ఆ బోధకు ప్రభావితమై మరి మార్పు చెంది తను ఒక మంచి ఆత్మజాలరిగా ఉండి ఊరందరినీ రక్షించుకోవడానికి పాప కుండను వదిలి ఊరును మార్చింది. సువార్త ప్రకటించిన స్త్రీగా మారింది. సువార్త ప్రకటించే వ్యక్తి మనం కూడా ప్రభుని ఆరాధించినప్పుడు ప్రకటించేటువంటి ఆ ధన్యత ప్రభు మనకిస్తాడు, ఆ ఇన్స్పిరేషన్ మనకిస్తాడు, ఆ కెపాసిటీ మనకిస్తాడని గుర్తించుకుని నిజమైన ఆరాధన చేద్దాం అని ప్రకటించాలి. మరి మరి మనం ఈ కొంతమంది మరి మగవారు రక్షించబడటానికి కారణం తల్లన్న అవ్వాలి, భార్య అవ్వాలి, అక్క అవ్వాలి, చెల్లి అవ్వాలి, వదిన అవ్వాలి, ఎవరన్నా అవ్వచ్చు, భర్త అవ్వాలి అంటారు. అయితే నిజమే, ఎవరో ఒకడు వారిని హెచ్చరిస్తే తప్ప ప్రభువులో రాలేరు. సువార్త ప్రకటించబడితే కదా అభిషేకంగా మనం అభిషేకం పొంది ఆత్మశక్తితో మరి మరి ప్రకటించేటువంటి ధన్యత పొందుకుని సువార్త చేయడానికి మనం కంకణం కట్టుకుందాం. మన మార్గాలు మారాలి, మనసులు మారాలి, దృక్పథం మారాలి. గుడ్డివాడు కూడా బట్ట పారవేసి క్రీస్తును వెంబడించాడు. మరి క్రిస్మస్ కానుకల పండుగ కదా, 3 ఆశీర్వాదాలతో వాళ్ళు తిరిగి వెళ్ళారు. వారు బోధింపబడ్డారు, వారికి దారి మార్చుకున్నారు. వారిని మరి ఎంతగానో వారు తృప్తికరంగా జ్ఞానులు వెళ్ళటానికి సహాయం చేశారు. ఇంకో గుంపును కూడా గమనిద్దాం. లూకా 2:17లో మరి గొర్రెల కాపర్లు కూడా వారు మిక్కిలి మరి వీరు వారికి భాష ఏమొచ్చు, గొర్రెలతోటి ఉండి వాళ్ళని అది అదమాయించి చేస్తూ ఏదో పిచ్చి భాష మాట్లాడతారు. కానీ వాళ్ళు కూడా ప్రభువుని చూడగానే ప్రకటించారట, వాళ్ళు ప్రచురం చేశారు అని చెప్పారు. ఎంత చక్కటి గొల్లల గురించిన సాక్ష్యం అండి. అందరూ ఆశ్చర్యపడ్డారట, ఈ గొల్లలు ఇలా చక్కగా చెప్తున్నారే, ఇంత మంచి అనుభవాలు చెప్తున్నారే అని వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారట. నిజమే, మనం చెప్పేటువంటి సాక్ష్యం బట్టి మన ప్రజలు ఆశ్చర్యపడాలి, వాళ్ళ మారాలి, ఆత్మజ్వాలలుగా మనం ప్రభు దగ్గర మనం లెక్కప్పు చెప్పుకోవచ్చు. కాబట్టి మనము ఈ క్రిస్మస్ కాలంలో జ్ఞానుల వలె, గొల్లల వలె ప్రచురించేవారుగా, మరి సంతోషించేవారుగా, అత్యంత భరితులయ్యేవారుగా, త్యాగం చేసేవారిగా, మార్గం మార్చుకునేవారిగా మనం మారదాం. మరి పశువుల సువాసన, పశువుల శాలంతా సువాసనగా నిండిపోయింది. దేవదూతలు అందరూ వాయిద్యాలతో వచ్చి మోహించారు. పరిమళ వెదజల్లయ్యట, సమాధానం కలుగ్గాక అని పాటలు పాడారు. తర్వాత మరి నిజంగా కాపర్లు దేవుడు ఎన్నుకున్నాడు. గొర్రెలతో మాట్లాడిన చేతకాని వారు మంచి సాక్ష్యం ఇచ్చారు. జనులు ఆశ్చర్యపడే రీతిగా మనం కూడా మారగలం. మనం వాళ్ళని దీవించినట్టుగా మనల్ని కూడా దీవించగలడు. తర్వాత కీర్తనలు 9:11, 51:15 దాంట్లో నేను నా నోరు తెరిచి నీ కీర్తిని ప్రచురం చేస్తానని చెప్పి చక్కగా రాయబడింది. అప్పుడు నీతిమంతుల కొమ్ము హెచ్చింపబడుతుంది, మన తలను పైకెత్తివాడు. మనం ప్రభుని ఆరాధించినప్పుడు మనల్ని ఘనపరుస్తాడు. మరి చివరిగా మరి 2 లూకా 27లో సిమియోను కూడా వృద్ధాప్యంలో నాథా అంటే ప్రభువా అని అర్థం, ఆయన సమాధానంతో నన్ను పోనిస్తున్నావు, చక్కటి ప్రాఫెసీ చెప్పాడు. కత్తి దూసుకుపోద్దని తల్లితో చెప్పాడు. ఎంత చక్కటి రెవల్యూషన్ తనకు ప్రభు ఇచ్చాడండి, ప్రత్యక్షత ఇచ్చాడు. కాబట్టి బాల యేసును చూసిన వ్యక్తులు రక్షకుని చూశారు. యేసును చూసిన వారికి సమాధానం ఉంది. రక్షకుడు మనకు రక్షణ ఇచ్చే రక్షకుడు మనకు దొరుకుతాడు. ఆయన మనం ఆరాధించుకున్నప్పుడు, మనం ప్రబోధించబడినప్పుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప దీవెన ఎంత గొప్పదో మనం ఇప్పుడు గమనించుకోగలం. అయితే మరి ఇంకొక 1 తిమోతి 3:16లో మరి శరీర ఆకారంతో ప్రభు ప్రత్యక్షమయ్యాడు. దైవభక్తికి ఇచ్చిన మర్మం అది. నిజంగా తేజమయుడయ్యాడు. ఆ తిమోతి గురించి తిమోతికి పౌలు ఎంతో స్పష్టంగా చెప్పాడు. ఆయనకి నిజంగా ఆ కాలంలో లేడు, కానీ ఎంత స్పష్టంగా ప్రభు పరిశుద్ధాత్మతో ఎన్ని అద్భుతమైన విలువలు మనకి పౌలు బోధించాడంటే క్రీస్తు గురించి. తేజోమయుడు అన్నాడు, ఎంత ఆరోహణుడై అన్నాడు, ఎంత విలువైన మాటలు మాట్లాడాడు. ఆయన మర్మం తెలియచేశాడు. శరీర ఆకారంతో క్రిస్మస్ లో ప్రత్యక్షమయ్యాడు. ఆత్మ విషయంలో నీతిమంతుడని తీర్పు పొంది ఆరోహణమై తేజోమయుడయ్యాడు. క్రీస్తు చరిత్రలో గొప్పవాడు. మరి 450 సంవత్సరాల ముందు 322 ప్రవచనాలు వచ్చినాయి ఏంటంటే ఆయన గురించి. భూమి మీద ఎవరి గురించి కూడా పుట్టాక చెప్పారే కానీ ఆయన చరిత్రలు ఎవరైనా ఆయన పుట్టక ముందు ఎక్కడ పుడతాడు, మరి ఎక్కడ జన్మిస్తాడు, ఏ ప్రజల అవసరం ఎలా తీరుస్తాడు, ఏ ఉపదేశాలు చేస్తాడు, ఏ ఉపకారాలు చేస్తాడు, మనిషి మరి ఏం చేయబోతున్నాడు, ఎలా చనిపోతాడు, ఎలా మృత్యుంజయుడు అవుతాడు, ఎలా పరలోకంలో ఆసీనుడు అవుతాడు, ఇవన్నీ కూడా ఎంత స్పష్టంగా ప్రవచనాత్మకంగా బైబిల్లో పొందుపరిచిన గొప్ప అద్భుతం అండి. మరి అన్నీ మనం ధ్యానించుకుంటూ బైబిల్ని మనం హత్తుకుని ఎక్కువ చదువుకుంటే ఎక్కువ జ్ఞానంతో ప్రభుని ఎక్కువ ఆరాధించగలం. విశ్వాసించితే మనకి బహుమతులు కూడా ఇస్తాడు. ఆయన ఎట్లు మహిమపరచబడతాడో మనకు అర్థమవుతుంది. దేవుడు మరి 4 సువార్తలు ప్రత్యక్షించ మరి ఎన్నో అద్భుతాలు చేశాడు. ఆయన ఆశ్చర్యకరుడనే నీరు ద్రాక్షారసంగా మాత్రమే కాదు, ప్రధాన కుమారుకి మరి స్వస్థపరిచాడు. బేతెస్దా కొనే దగ్గర సముద్రం పొంగున ఆపాడు. మరి గుడ్డి వారికి బాగు చేశాడు. ఎన్నో సూచక్రియలు చేస్తున్నాడు. Words and works are great అన్నమాట. ప్రభు నానా విధమైన రోగాలతో చేసిన వాడిని స్వస్థపరిచి దయ్యాలు కూడా వణుకుని ఎన్నో రకాలుగా ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు. అలసిపోకుండా ఆయన రోజంతా సేవ చేసి రాత్రి అంతా ప్రభుతో తండ్రితో మాట్లాడి చిత్తమెరిగి సిద్ధపడి మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ సేవ చేయడానికి బయలుదేరాడు. అంత చక్కని సేవ చేసినటువంటి క్రీస్తును మనం అనుసరిద్దాం. మరి ఆది యందు వాక్యం ఉందను, వాక్యం గల దేవుని యొద్ద ఉన్నదనే మాట బట్టి వాక్యం మనం రోజు మన వాక్యం చదువుతున్నామంటే ప్రభు మనతో ఉన్నట్టే. ఆయన మరి పరలోకం దిగి వచ్చి మన కొరకు మనం ఎందుకు రావాల్సి వచ్చింది అంటే ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పారు. 1:21 మత్తయిలో తన ప్రజలను పాపము నుండి రక్షించుటకు క్రీస్తు జన్మించవలసి వచ్చింది. మనుషుని సమస్య కేవలం పాపం. అందరు పాపం చేసి మరి దేవుని అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. పాపం జీతం మరణం. అది తప్పించడానికి నీతిమంతుడు ఒక్కడు లేడు కదా, మరి అది గ్రహించుకోలేకపోతున్నాం. అందరూ త్రోవ తప్పాం. తర్వాత మరి మనం అంత శాపం ఉంది, పెదవుల కింద విష సర్పం ఉంటుంది అని చెప్పారు. ఈ పాపాలంతటినీ దాన్ని సమసిపోయి పవిత్రులను చేయడానికే క్రీస్తు మన కోసం వచ్చాడండి. హోప్లెస్ గా ఉన్నప్పుడు, హెల్ప్ఫుల్గా మనం ఉండటానికి, నిరీక్షణ గలవారిగా ఉండటానికి, శిక్షకు పాత్రులయ్యే వారి శిక్ష తప్పించడానికి సశరీరుడిగా దీనుడిగా రావాల్సి వచ్చింది. ఆయన సిలువ లేకుండా నిజమైన మనము మన క్రీస్తు అర్థం చేసుకోలేము. క్రీస్తు పుట్టుక, సిలువ రెండు కూడా మనం ఎప్పుడు మన గుండెల్లో భద్రపరచుకోవాలి. ఫిలిప్పీ 2:6 దేవుని స్వరూపం కలిగి విడిచిపుట్టను కూడా భాగ్యం ఎంచుకోలేదు, కానీ రిక్తునిగా చేసుకొని సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్న ఈ మనస్సు కలిగినటువంటి క్రీస్తుని మనం ఎప్పుడూ ఆశ్రయించాలి. సిమియోను మాటల్లో కూడా ఎంత చక్కటి మాటలు, రక్షించినాదా అని చెప్పుకుంటూ రక్షణ గురించి, రక్షకుడి గురించి చెప్పాడు. రక్షకుడు అంటే ఏంటో తెలుసుకున్నాడు తను. ప్రభు ప్రబోధించాడు ఆయనకి. ఆయనతో మనం ఆయన చిత్తంలో జీవిస్తే నిత్య జీవంలో ఆయనతో ఉంటాం. క్రీస్తు మనతో సదా మనం క్రీస్తుతో ఉంటే మన నిత్యత్వానికి మనం సంతోషంగా ఆనందంగా విశ్వాస యాత్రగా మనం ముందుకు పరలోకము నా దేశము, పరదేశం నేను మాయాదేశమేగా నేను యాత్రికుడు నన్ను పాడుకుంటూ మనం ముందుకు సాగగలం. మరి క్రీస్తు మూడు గుంపులు ఉన్నారు ఇక్కడ. మరి రాజులు, యాజకులు, ప్రవక్తలు, వీరు ఈ రకంగా మూడు అనుభవాలు కూడా క్రీస్తులో ఉన్నాయి. కాబట్టి ఆయన అంత గొప్ప వ్యక్తిత్వం గల క్రీస్తు మన రక్షకుడు కనుక మన అనుభవాల్లో ప్రభు వైపు చూద్దాం. ప్రభు చిత్తంలో మనం పూర్తిగా లీనమైపోదాం. ఆయన సన్నిధి వెతుక్కుంటూ ఆయన ఆరాధించుటలో గొప్ప దీవెనలు పొందుదాం. అదే మన అంశం. ప్రభు మనతో ఉండుగాక. ఆమేన్.